నా పేరు కత్తెర్ల శ్రీనివాస్. నేను తెలుకుంట ఎంపీటీసీ, జూలపల్లి మండలం. ఇటీవల కాలంలో గ్రామాలలో వైద్య సేవలు అందిస్తున్న RMP మరియు పిఎంపి వీళ్ళ మీద IMA medical council వాళ్ళు రకరకాల ఆంక్షలు పెట్టి తీవ్ర ఇబ్బందులు గురి చేయడము ఇది సరైన విధానం కాదు. ఎందుకంటే ప్రజలలో నిత్యం ప్రజల మధ్య నుండి సేవలు అందించే వీళ్ళు దాదాపు డాక్టర్లుగా పిలిచే బదులు దేవుళ్ళు అని పిలవడం ఇది సరైన వార్డు. ఇంకా వీళ్ళని డాక్టర్లుగా కాకుండా నిత్యం రాత్రి 12 గంటలకు, 2 గంటలకు, 1 గంటకు ఏ సమయంలో ఫోన్ చేసినా, అన్న, తమ్మి, ఇట్లా నాకు ఆపద వచ్చింది, తలనొప్పి, తలనొస్తుంది, జ్వరం వచ్చింది, ఏమొచ్చినా నిత్యం స్పందించి వాళ్ళు వెంటనే అత్యవసరంగా సేవలు అందించి తక్షణం అక్కడ ఏ టాబ్లెట్ అవసరం ఉంటే వాళ్ళకి అది ఇచ్చి నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉండే వీళ్ళను ఇబ్బందులు గురి చేయడం సరి అయింది విధానం కాదు. ఎందుకంటే ఒక సాధారణ గ్రామంలో నివసించే ఒక వ్యవసాయ కూలి తనకు జలుబు ఇంకేమన్నా చేస్తే వెంటనే RMP doctor దగ్గరికి పోతాడు. తను కనుక ఒకవేళ ఒక పెద్ద ఆసుపత్రికి పోతే అక్కడ స్కానింగ్ అని, జలుబు అని, ల్యాబ్ టెస్ట్ అని మొత్తం వాళ్ళని పిండి పీకిచ్చి ఒక 5-6 వేల పైసలకు రూపాయలు చేస్తారు. ఇదంతా ప్రభుత్వము ప్లస్ IMA వీళ్ళంతా కలిసి ఈ ప్రభుత్వం కూడా ఒక రకంగా వీళ్ళని ఇబ్బందులు పెట్టి కార్పొరేట్ హాస్పిటల్కు దోసి పెట్టడంలో జరిగే కుట్రలో భాగమే ఇదంతా. దయచేసి ఇదంతా మీరంతా ప్రజలు ప్లస్ మా లాంటి ప్రజాప్రతినిధులం అందరం కూడా మీ ఆర్ఎంపీలకు, పిఎంపీలకు పూర్తిగా సహకారం అందిస్తాము. రాజకీయ పార్టీలు కూడా అందరూ ఎప్పుడైతే గ్రామాలలో ఎన్నికలు వస్తాయో ఆర్ఎంపీలను ఏ రాజకీయ పార్టీ అయినా అందరూ RMP డాక్టర్ను, పిఎంపీ డాక్టర్ను అవసరానికి వాడుకొని వాళ్ళ అవసరం తీరి ఒడ్డెక్కిన తర్వాత వీళ్ళను నడి బజార్లో వదిలేయడం జరుగుతుంది. దయచేసి నేను కోరేది ఒక్కటే, ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళ మీద పెట్టిన ఆంక్షలు వెంటనే ఎత్తివేయాలని నేను కోరుచున్నాను. పూర్తిగా మీకు నా మద్దతు ప్రకటిస్తున్నా.